నెల్లూరు VRC centre Leela Mahal ఎదురుగా ఎక్స్క్లూజివ్ షోరూమ్ మరియు జీకే కంప్యూటర్స్ షాప్ అధినేత జయకుమార్ రెడ్డి ఆధ్వర్యంలో నూతనంగా ప్రారంభించడం జరిగింది. ఈ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా నిర్మల గ్రూప్ అధినేత నిర్మల నర్సింహారెడ్డి పాల్గొని పూజా కార్యక్రమాలు నిర్వహించి అనంతరం నర్సింహారెడ్డి సార్ మీడియాతో మాట్లాడుతూ, నా ముఖ్యమైన వ్యక్తి, నా స్నేహితుడు జయకుమార్ రెడ్డి నూతనంగా ప్రారంభించడం చాలా ఆనందంగా ఉందని మీడియా ద్వారా తెలియజేయడం జరిగింది. అనంతరం ఈ కార్యక్రమంలో పలువురు ముఖ్య అతిథులు పాల్గొని ఆశీర్వదించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జయకుమార్ రెడ్డి మరియు వారి కుటుంబ సభ్యులు, స్నేహితులు, పలువురు నాయకులు పాల్గొని ఘనంగా ప్రారంభించి పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది.
సార్, మీ నేమ్ చెప్పించండి.
నా పేరు శ్రీనివాస్ రెడ్డి.
కొంచెం గట్టిగా.
నా పేరు శ్రీనివాస్ రెడ్డి, DELL ASM for entire AP. We are happy to announce for last 5 years we are continuous number one trusted brand for entire India, and we are privileged second store in Nellore opening today.
Sir, ఏమేమి అవైలబుల్ తెలుగులో చెప్పండి.
ఇక్కడ మీకు అన్ని రకాలైన ల్యాప్టాప్స్ అన్నీ అవైలబుల్ ఉంటాయి and service also is available.
ఈ ప్రారంభోత్సవానికి వచ్చేసిన ఎమ్మెల్యే గారికి, శ్రీధరన్న గారికి, మా నుడా చైర్మన్ గారు శ్రీనివాస్ రెడ్డి గారు, భువనశ్రీ గారు, అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను ఇంచుమించు ఒక 25 ఇయర్స్ నుంచి కంప్యూటర్స్ బిజినెస్లో కంటిన్యూ చేస్తున్నాము. మనం ఆల్రెడీ మల్టీ బ్రాండ్ 25 ఇయర్స్ నుంచి రన్ చేస్తున్నాం. ప్లస్ ఇప్పుడు exclusive store, Dell only, for Dell only, sales service రెండు మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. మాది in IT company all అంటే వన్ స్టాప్ షాప్. మా దగ్గర A to Z all అన్నీ అవైలబుల్ ఉంటాయి. Thanks coming all. Thank you, thank you.
ఈరోజు జేకే కంప్యూటర్స్ ఆల్రెడీ ఎప్పటి నుంచో ఉంది. ఈరోజు స్పెషల్గా DELL కంప్యూటర్స్ ఎక్స్క్లూజివ్ షోరూమ్ పెట్టడం అనేది చాలా ఆనందకరం. ఈ DELL కంప్యూటర్స్ ఎక్స్క్లూజివ్ అనేది నెల్లూరులో ఇప్పుడు దాకా ఎక్కడా లేదు. ఈరోజు మన జయకుమార్ రెడ్డి గారు ఓపెన్ చేయడం జరుగుతుంది. ఈ షోరూము కంప్యూటర్స్కు అమ్మడమే కాదు, సర్వీసు బ్రహ్మాండంగా ఉంది. మొదటి నుంచి సర్వీస్ అనేది సర్వీస్లో ముఖ్యంగా మంచి పేరున్న జయకుమార్ రెడ్డి గారు DELL కంప్యూటర్ ఎక్స్క్లూజివ్ షోరూమ్ పెట్టడం అనేది ప్రతి ఒక్కరికి, ఏ కస్టమర్స్కైనా సర్వీస్ ఇంపార్టెంట్. ఈ సర్వీస్ను మోటివ్ తీసుకొని ఎక్స్క్లూజివ్ షోరూమ్ పెట్టాడు కాబట్టి DELL కంప్యూటర్ ఎవరన్నా కావాలంటే ఖచ్చితంగా నెల్లూరు జిల్లాలో ఎక్కడి నుంచి అయినా ఇక్కడనే కొంటారనేది నేను అనుకుంటున్నాను. కారణం ఏంటంటే వాళ్ళకు అవకాశం సర్వీస్ ఉంది కాబట్టి సర్వీస్ అనేది చాలా ఇంపార్టెంట్.
మాది నిర్మలా ఏజెన్సీస్, నర్సింహారెడ్డి నేను. మా షోరూంలో అమ్మడమే కాదు, సర్వీస్ అనేది ఇంపార్టెంట్. సర్వీస్ ఎక్కడ ఉంటే అక్కడ కొంటారు. అదేవిధంగా డెల్ కంప్యూటర్స్కు సర్వీస్ మొదటి నుంచి ఉంది కాబట్టి ఇక్కడే ఈ కంప్యూటరే కాదు, ఏ మల్టీ బ్రాండ్ కంప్యూటర్స్ కూడా ఉంది కాబట్టి ఏ కంప్యూటర్ కావాలన్నా వస్తారు. కానీ డెల్కు ఎక్స్క్లూజివ్ షోరూమ్ ఉంది కాబట్టి ఖచ్చితంగా మన అజయ్ కుమార్ రెడ్డి గారు అన్ని సదుపాయాలతో సర్వీసే కాదు, సేల్సే కాదు, ప్రతి ఒక్క దాంట్లో కూడా నెంబర్ వన్ పొజిషన్లోకి వస్తాడని కోరుకుంటున్నాను.
Okay sir.